అధినేత జగనే చూడరు అనేది ఒక టాక్ ఉంది.
కాదు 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 కాదు,
పరాయి స్త్రీని
జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇక్కడ మాట్లాడకూడదండి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి వ్యక్తి, మంచి మంచి వ్యక్తి అని జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పాను.
ఒకళ్ళని చూపించండి అంటే మీరు అక్కడ చూపిస్తున్నాను కదా.
పరాయి స్త్రీ పట్ల నిజాయితీగా ప్రవర్తించిన వాడు, జీవితంలో ఎప్పుడూ తప్పు చేయని వాడు. ఎవరైనా ఉంటే విమర్శకులు, నన్ను విమర్శిస్తున్న వాళ్ళల్లో ఇప్పుడు రోజు ట్రోల్స్ వస్తాయి, మీ కింద కూడా ఇప్పుడు ట్రోల్స్ వస్తాయి ఈ ఇంటర్వ్యూలో కూడా. అలాంటి వాడు ఉంటే ఒకటి తెచ్చి కూర్చోబెట్టండి నాకు. మనం ఆ సందర్భం రాగానే పవన్ కళ్యాణ్నో లేకపోతే జగన్మోహన్ రెడ్డినో, వీళ్ళేనే ప్రజలు, చాలామంది ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళని తీసుకురండి. వాళ్ళు ఇప్పుడు విమర్శిస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, తీసుకొస్తే మాట్లాడదాం, వాళ్ళ నిజాయితీ ఏంటో మాట్లాడదాం. మనం ప్రజలం, ప్రజల గురించే మాట్లాడుకోవాలి, ప్రజల మధ్యలో మాట్లాడుకోవాలి. అంతేగాని మనకు కనబడిన ఒకే నాయకుడి గురించి ప్రతిసారి మాట్లాడితే అర్థం ఉండదు.
నేను చేసింది తప్పంటే నువ్వు చేసింది కూడా తప్పని నేను చెప్తానంటారు మీరు. అలాగే ఉంది ఇప్పుడు మీరు మాట్లాడటం, అంతకంటే ఎక్కువే ఉంది.
పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు వివాహాలు చేసుకున్న దానిలో మాట్లాడిన నేను నా జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితి ఏర్పడేటప్పుడు మనిషికి పరిస్థితులు, ప్రభావాలు, సమయమే మార్చుతుంది అన్నది నాకు అర్థమైంది అన్నాను.
ఎస్, మీరు ఆ మాట చెప్పాలా ఇందాక, ఆ రియలైజేషన్లో భాగంగా చెప్పారు మీరు.
అంతేగాని నేను పవన్ కళ్యాణ్ తిట్టలేదని దాటైలా, పవన్ కళ్యాణ్ పార్టీలోకి ఇప్పుడు వెళ్ళిపోతానని చెప్పట్లా, అలాంటి దొంగ మాటలు ఆడట్లా. ఆనాడు అన్నాను కాబట్టి ఈనాడు వెళ్ళలేను అంటున్నాను, అది నా క్యారెక్టర్ అంటున్నాను.
Sir, coming to national party BJP. So మరి బీజేపీ వైపు ఏమన్నా చూసే అవకాశం ఉందంటారా? ఎందుకంటే ఒకటి దువ్వాడకి టీడీపీలో ఛాన్స్ లేదన్నారు, జనసేన గురించి ఇప్పుడు విశ్లేషించుకున్నాం.
ఛాన్స్ లేదని ఎవరన్నారు?
అలా కాదు, మీరే అన్నారు కదా, నా పర్మనెంట్ శత్రువు అన్నారు కదా అచ్చెన్నాయుడు.
నేను అచ్చెన్నాయుడు పర్మనెంట్ శత్రువు. నేను ఆ పార్టీలకి, తిట్టిన పార్టీలకి, తిట్టిన మనుషుల దగ్గరికి వెళ్ళి ఏ రకంగా నేను మాట్లాడగలను, ఏ రకంగా నేను కనబడగలను అని చెప్తున్నాను తప్ప, రంగులు మార్చే పుల్లు ఉంటాయి కదా, రంగులు మార్చేటటువంటి ఇవి, అలా రంగులు మార్చాలనుకుంటే నేను పోగలను, కానీ నేను అలా చేయలేను అంటున్నాను.
అదే ప్రతి పార్టీలో ఉండే అంశం ఇదంతా కూడా.
అందరూ పోతారు.
వైసీపీలో ఉంది, మీరు అన్నట్టే టీడీపీలో ఉంది, జనసేనలో ఉంది.
ఇప్పుడు నాయకుడిని పార్టీలో ఉన్నంతకాలం పొగుడతారు, తర్వాత తిడతారు.
ఓకే, బీజేపీ సంగతి ఏంది?
బీజేపీ అన్నది నా దృష్టిలో మోదీ గారు ఒక మంచి నాయకత్వంతో భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా తీసుకెళ్తున్న వ్యక్తిగా నేను నమ్ముతున్నాను. మోదీ లాంటి నాయకత్వం ఈ భారతదేశానికి శాశ్వతంగా అవసరం. అంతవరకు బీజేపీ మీద నా అభిప్రాయం. అంతేకాకుండా బీజేపీ లాంటి పార్టీ ఈ దేశానికి అవసరం అన్నది నా అభిప్రాయం. అంతేగాని నేను ఆ పార్టీకి వెళ్తానో లేదో నాకు తెలియదు, నేను అలాంటి ఆలోచన చేయట్లేదు, నేను ఇండిపెండెంట్గానే ఉన్నాను.
మీకు ఇంకా ఆప్షన్ లేదు కదా, ఒకవేళ ఇండిపెండెంట్ కాకపోతే ఆప్షన్ బీజేపీ, ఇంకంతకంటే ఇండిపెండెంట్ కాకపోతే నేను అనేది.
లేకపోతే ఇండిపెండెంట్గా పోతానండి, నేను ఇండిపెండెంట్గా పోతాను, నాకెందుకండి ఇండిపెండెంట్? నాకు ఎప్పుడు నాది మానవుడిగా, ఒక పౌరుడిగా నా హక్కు అది. దీన్ని కాదనే హక్కు ఎవరికీ లేదు కదా.
అఫ్ కోర్స్
నా పౌర హక్కుల్లో నాకు వచ్చినటువంటి హక్కుగా పోటీ చేసే హక్కు నాకు ఉంది కదా, ప్రశ్నించే హక్కు నాకు ఉంది కదా.
ఇంకొంచెం బలం చేకూరాలంటే ఖచ్చితంగా ఇండిపెండెంట్గా కాకుండా ఇంకొంచెం బలం చేకూరాలంటే ఖచ్చితంగా ఓ పార్టీ సహాయ సహకారాలు, ఓ పార్టీ నీడ అవసరం ఉంటుంది.
ఈ భారత రాజ్యాంగం నాకు ప్రసాదించింది కదా.
సో
నాకైతే ఈ రెండు పార్టీలతో ఉన్న నాయకులతో నేను విమర్శించాను. ఇది కానీ బీజేపీలోకి వెళ్తే నేను ఎప్పుడు బీజేపీ పైన విమర్శించలేదు.
ఇంకా ఆప్షన్ బీజేపీ ఒక్కటే విమర్శించలేదు.
కాబట్టి నేను వెళ్ళినా అది అసభ్యము కాదు, నిన్న తిట్టాడు ఈరోజు పొగుడుతున్నాడు అని చెప్పుకునే పరిస్థితి కూడా కాదు.
సో బీజేపీలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి దువ్వాడ శ్రీనివాస్.
లేదు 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 లేదు.
ఉన్న ఆప్షన్ ఒక్కటే, అదొక్కటే.
నేను ఉన్న ఆప్షన్ మీరు ఒకటే అంటే ఆప్షన్కి రీజన్స్ చెప్తున్నాను, అంత మాత్రం వెళ్ళిపోతానని కాదు, వెళ్ళిపోతానని కాదు.
అదే ఓకే ఓకే, క్లారిటీ కనపడుతుంది రండి ఇక్కడ, అందుకోసం చెప్తున్నాను.
No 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 no, లేదు లేదు, నేను ఇండిపెండెంట్గానే ఉన్నాను, ఇండిపెండెంట్గా ఉన్నాను.
బీజేపీలో ఎవరు టచ్లో ఉంటారండి మీకు ఎక్కువగా?
నేను ఎవరు నాకెవరు మొన్న ఒక ఢిల్లీ నుంచి ఢిల్లీ స్థాయి లీడరు ఒక కబురు పెట్టి మన ఇంటికి వచ్చారు, ఇక్కడికే వచ్చారు, వచ్చి మాట్లాడారు.
అంటే మామూలుగా పెద్ద నేతలు మీరు అన్నారు కదా నేషనల్ రేంజ్లో. ఓకే ఓకే,
అన్నీ మాట్లాడితే లేదండి నేను ఇక్కడ తెలంగాణకు వచ్చింది, మాధురిని కూడా బీజేపీలో పెట్టండి సార్, తెలంగాణలో మంచి వాయిస్ ఉంది, యాక్టివ్ ఉంది అని ఒక ఇద్దరు ముగ్గురు అడగటం అడిగారు.
అంటే టచ్లో ఉన్నారు వాళ్ళు.
మేము దానికి ఏంటంటే ఇక్కడ పాలిటిక్స్ చేయటానికి రాలేదు, తెలంగాణలో బిజినెస్ చేయటానికి వచ్చామండి, మాకు ఇక్కడ ఆంధ్ర వరకే మాకు పాలిటిక్స్ తప్ప సంబంధం లేదని సరదాగా మళ్ళీ క్లోజ్ చేసి పంపించాం, అంతే తప్ప.
ఓకే,
కానీ అలాంటి ధ్యాస లేదు. నా వ్యక్తిగత ఆర్మీ నాకు ఉంది, నా వ్యక్తిగత టీంతో నేను ముందుకెళ్తాను. నా శక్తి ఏంటో
ఒకవేళ బీజేపీలోకి వెళ్ళాల్సి వస్తే, ఇన్ కేస్ వెళ్ళాల్సి వస్తే మీ కార్యకర్తలతో, మీకు సంబంధించిన మీ అనుచరులతో మాట్లాడిన తర్వాతే డెసిషన్ తీసుకుంటారా?
మాట్లాడదాం, అంతే అంతే, అనుచరులతో మాట్లాడతాను.
ఓకే, ఆ దిశగా అయితే అడుగులు పడుతున్నాయి.
లోనో పడట్లేదు.
ఓకే, మాటలు జరుగుతున్నాయి.
నేను ఇండిపెండెంట్గా ఉన్నానని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నేను ఎటు అడుగులు వేయట్లేదు, ఎవరితో లేను, ఎవరితో కూడా లేను.
కానీ బీజేపీతో టచ్లో ఉన్నారు, ఎవరితో లేరు. ఓకే ఓకే,
నాకు అందరూ అడిగారండి, టీడీపీ నుంచి కూడా అడిగారండి పెద్దలు, అలాగే జనసేన నుంచి కూడా అడిగారండి, బీజేపీ నుంచి కూడా అడుగుతున్నారండి.
అంటే విశ్లేషించుకున్న దాంట్లో భాగంగా
వైసీపీలో పెద్దలు ఏంటంటే నువ్వు కంగారు పడొద్దని చెప్తున్నారండి వైసీపీలో పెద్దలు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను వదులుకోరు, నిన్ను ఎప్పుడు విడిచిపెట్టరు, నీకు ఆయనకి మంచి అనుబంధం ఉంది, నువ్వెప్పుడు కూడా పెద్దలు చెప్తున్నారు అంటున్నాను నేను.
గెంటేసిన పార్టీలోనే మళ్ళీ ఎలా వెళ్తారండి? మామూలుగా ఒకవేళ మీరే అంటున్నారు కదా, నేను అసలు ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ నాకు అనేది చెప్తున్నారు కదా, దాని గురించి చెప్తున్నారు.
నేను వెళ్తాను, నేను వెళతాను ఏంటి, నేను వెళతానని అనట్లేదు, నేను వెళతానని అనట్లేదు.
సరే, జగన్ పిలిచి మీకు
నేను మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా నేను ఇండిపెండెంట్గా స్వతంత్రుడిగా ఉన్నానని చెప్తున్నాను తప్ప ఏ పార్టీకి వెళ్ళిపోతానని చెప్పను.
జగన్ పిలిచి దువ్వాడ అయిపోయింది ఏదో అయిపోయింది, నేనే గెంటేశాను, నేనే పిలుస్తున్నాను, రా పార్టీలో కంటే వెళ్తారు.
వెళ్తాను.
అంటే ఫుల్ క్లారిటీగా ఉన్నారు ఆ విషయంలో. నన్ను గెంటేసినా నన్ను ఏమన్నా కూడా నేను మళ్ళీ పార్టీలోకి వెళ్ళటానికి రెడీ అంటారు మీరు.
మా నాయకుడే పిలిస్తే ఎందుకు వెళ్ళనండి? నాయకుడే పిలిస్తే ఎందుకు వెళ్ళనండి?
అదే మీ నాయకుడే కదా గెంటేసింది మీకు, మీ నాయకుడే కదా గెంటేసింది.
ఆ నాయకుడు నేను ఎప్పుడు విమర్శించలేదు కదా. పరిస్థితులు నాయకుడి గంటల ఈ రోజు కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను సస్పెండ్ చేయలే, సస్పెండ్ చేయించారు.
పరిస్థితి. అఫీషియల్ లెటర్ ఎక్కడి నుంచి వచ్చింది సస్పెన్షన్?
నో, అందులో ఏముందో చూడండి, అందరు సస్పెన్షన్ లెటర్లు చదవండి, నా లెటర్ చదవండి. నా లెటర్లో ఏముందంటే క్రమశిక్షణ కమిటీకి అందిన పలు ఫిర్యాదుల మేరకు క్రమశిక్షణ కమిటీ చేసిన తీర్మానం మేరకు సస్పెన్షన్. క్రమశిక్షణ కమిటీ అంటే ఎవరు? మా జిల్లాలో ఉన్నోళ్ళే ఉన్నారు అందులో ఒకళ్ళిద్దరు.
వాళ్ళు కలిపి చేసింది ఇది. ప్రతి ఒక్క
అంటే పార్టీ ముద్ర మీద రాలేదు మీకు.
క్రమశిక్షణా కమిటీ ఇచ్చిన తీర్మానం మేరకు, క్రమశిక్షణా కమిటీకి అందిన పలు ఫిర్యాదుల మేరకు అన్నారే తప్ప అధ్యక్షుడు డైరెక్ట్ సస్పెన్షన్ అని మొన్న 2-3 సస్పెన్షన్స్ అయ్యాయి.
అంటే మీ అధినేతకు తెలిసి జరగలేదు ఇదంతా, మీరు చెప్పడం ఇది.
డైరెక్ట్ ఆయన సస్పెండ్ చేశారు, పార్టీయే చేశారు.
అరే పార్టీ ముద్ర మీదే కదండి ఆ లెటర్ వచ్చేది.
జగన్మోహన్ రెడ్డి గారు మనస్సు అందులో లేదని నాకు తెలుసు.
మీకు తెలుసు అంతర్గతంగా.
ఎస్, మాది చాలా క్లోజ్గా మేము మూవ్ అయినటువంటి సందర్భం అండి. నేను ఒక నాయకుడిని సస్పెండ్ అయిపోకూడదు ఇంత పొగడక్కర్లేదండి, ఇంత కీర్తించక్కర్లేదండి.
అందుకే మళ్ళీ పార్టీలోకి వెళ్తాను కీర్తిస్తున్నారా?
అలాగే పార్టీలో సస్పెండ్ అయిపోయిన తర్వాత ఇప్పటికిప్పుడే లోకేష్ను, chandrababu నాయుడునో, పవన్ కళ్యాణ్ను పొగిడి అక్కర్లేదండి. నా మనసు అది కాదండి, మీకు చెప్తున్నాను కదా. ముక్కు సూటిగా కొండ బద్దలు కొట్టేటట్టు మాట్లాడుతున్నాడు ఎవడవని, గెలవని గెలవకపోని. రాజకీయాల్లో నేను ఎక్కడ అధో పాతాళానికి పడిపోయినా 18 సంవత్సరాలు అపోజిషన్ చేసి 5 సంవత్సరాలే రూలింగ్ చేసిన నాకు ఇది ఒక లెక్క డక్క.
సింపుల్ ఆన్సర్ is చీ అన్నా ఛా అన్నా, లేకపోతే గెంటేసినా ఏం చేసినా మా నాయకుడు నాకు చెప్తే నేను ఆ పార్టీలోకి వెళ్ళిపోతాను అంతే.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఒక అనుబంధంతో ఆ పార్టీలో పనిచేశాను.
ఇప్పటికీ మీ నాయకుడే ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన తర్వాత నిజంగా మీరన్నది జరుగుతుందని నేను అనుకోను.
సస్పెండ్ చేసిన మీ లెక్క ప్రకారం.
ఎందుకంటే జరుగుతుంది అనుకుంటే ఇదే జరగదు.
ఇప్పుడు కాంగ్రెస్ ఉందండి, ఘర్వాపసి అన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన పరిస్థితి.
దువ్వాడ శ్రీనివాస్ వేరు, వీళ్ళంతా వేరండి. దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తికి జిల్లా నాయకులకి పెద్ద వారు ఉందండి. ఆ వారు కారణంగా జిల్లా నాయకులందరూ నేను ఎందుకు నెట్టుకు రాకపోతే
సో మీరు నెట్టుకు రాలేకపోతున్నారా? వారిలో సక్సెస్ కాలేకపోతున్నారా? మరి అలాంటప్పుడు మళ్ళీ వెళ్ళొచ్చు కదా వారు అంటే.
నెట్టుకు రాకపోతే స్వతంత్రుడిగా ఉంటానని అన్ను, సరెండర్ అయిపోతాను.
ఆప్షన్ లేకన్నారు అనుకోవచ్చు కదా.
నో, అలా అయితే భయపడిపోతాను నేను. నెట్టుకు రాగలేకపోవడం అంటే అర్థం ఏంటి? భయపడటం. భయపడినోడైతే ఇన్ని మాటలు ఎందుకు ఆడతాను మీడియా ముందు? దర్జాగా ధైర్యంగా చెప్తున్నాను, నేను గెలిచినా ఓడినా ఎంతైనా సరే నా పోటీ ఉంటుంది. మీ క్లారిటీగా చెప్తున్నా, నా పోటీ ఉంటుంది. అయితే నాకు జిల్లాలో ఏ వర్గం అయితే తీవ్రంగా వ్యతిరేకించారో ఆ వర్గం నన్ను ఇప్పుడు సస్పెండ్ చేయించారు. రానున్న కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలవాలి అంటే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు మళ్ళీ అడ్డం పడతారు, మళ్ళీ ఆయన కావాలంటే మమ్మల్ని వదులుకోండి అంటారు. అప్పుడు ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? కాబట్టి మీరన్నది అంత ఆషామాషి వ్యవహారం కాదు. దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారంలో ఇంకోళ్ళు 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 అయితే జరగచ్చు, నా విషయంలో జరగదు.